పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం శ్రీ శ్రీమాత్రే నమ ప్రస్తుతం మంతో పాటు ఉన్నారు శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు గత నలభై ఏడు సంవత్సరాలుగా శ్రీ విద్యా ఉపాసనతో ఎంతో మందికి మంత్రోపదేశం చేసినటువంటి గురువులు శ్రీ గురు కరుణామయ్య గురుగారు గారు మనతో పాటు ఉన్నారండి వారితో మాట్లాడి ఈ నవరాత్రులకు సంబంధించి మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి అవన్నీ కూడా గురువు మాటల్లో విని నివృత్తి చేసుకుందాం గురుగారు నమస్కారం అండి చాలా నెలలు సంవత్సరం సుమారుగా ఎలా ఉన్నారు మీరు అమ్మ అమ్మదేవాలు బ్రహ్మాండంగా ఉన్నాయి ఇప్పుడు చెప్పేది ఒకటే అవును అప్పుడు ఉన్నట్టే ఉన్నారు ఏ మాత్రం మార్పు లేదు ఇంకా యాక్టివ్ గా సంవత్సరం సంవత్సరం తెరపుటి సీక్రెట్స్ ఆఫ్ మెరేజ్ జనాల ఇప్పుడు మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్పే మాటే అమ్మ ఎదురుగుండా కూర్చున్నట్టే ఉంటుంది మీ దగ్గర ఉన్నప్పుడు అన్ని విషయాలు చెప్తూ మాట్లాడుతూ మాకు అవగాహన కల్పిస్తూ ఉంటారు చాలా సందేహాలు ఎన్నో ప్రేక్షకులు అడిగినటువంటి సందేహాలు ఇవాళ మేము ముందు ఉంచుతున్నాను మొదటి సందేహం జపం గురించి అడిగారు ఎన్ని ప్రశ్నలు వచ్చాయో జపం అసలు ఎలా చేయాలండి ఫోకస్డ్గా ఉండాలి డిస్ట్రాక్షన్స్ వచ్చేస్తూ ఉన్నాయి ఒక్కసారి జపం చేద్దామని కూర్చోగానే ఆవలింతలు వచ్చేస్తూ ఉన్నాయి నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది అంటే అది మేము సరిగ్గా చేయకపోవటం వల్ల అలా జరుగుతుందా మాకు అమ్మవారి అనుగ్రహం లేదా ఎందుకు ఇలా జరుగుతుంది అది ఎవరైనా కానీ అమ్మవారి మంత్రం కావచ్చు అయ్యవారి మంత్రం కావచ్చు ఏ మంత్రం తీసుకున్నా కూడా చాలా ఉత్సాహంగా ఉత్తేజంగా ప్రారంభించేస్తాం ఒక్క రెండు మూడు నిమిషాలు గడిచిన తర్వాత ఇంకా అప్పటి నుంచి పరీక్ష ప్రారంభం ఇది దేనికి సంకేతం జపం అనేది ఎలా చేయాలో ఒక్క మొక్కలో లలిత సహస్రాములో అమ్మవారు చెప్పింది ధ్యాన ధ్యేయ రూప ఎవరైనా జపం చేయడానికి కూర్చోడానికి ముందు జపం చేసేవాడు ధ్యాతృ అని ధ్యాతృ అంటారు చేసి మంత్రం ధ్యానం ఏ అమ్మవారి మీద చేస్తున్నారో ధ్యేయం మూడు ఉంటాయి కానీ ఈ జపం చేసే వాళ్ళకి ఇంతకుముందు ఫస్ట్ ఆవలిం తరుస్తున్నాయన్నారు శరీరం మాద్యం కలు ధర్మ సాధనం అన్నాడు నీ శరీరాన్ని నువ్వు సరిగ్గా ఉంచుకోవాల్సిన బాధ్యత ముందు వేళకి తిందాం నిద్రపోవడం కరెక్ట్ కాను ఆరోగ్యవంతమైన ఆలోచనలు ఆరోగ్యవంతమైన మాటలు ఆరోగ్యవంతమైన కర్మలు చేస్తూ ఉంటే తప్పకుండా బాగుంటుంది అది ఒకటి నెంబర్ వన్ నెంబర్ టూ నన్ను రక్షించి ఇదేదో నేను నా సీక్రెట్ చెప్తాను ఇది తప్పితే నాకు ఇంకో క్షణం రాదన్న భయం నాకు నెక్స్ట్ మూమెంట్ నాది కాదు ఆ భయం ఉన్నప్పుడు ఆవలింతలు రాదు పులి వచ్చిందనుకోండి ఆవరిస్తూ ఉంటారా మీరు అస్సలు ఎందుకు రాదు అది ఆ వేరే డైవర్షన్ ఉంది నాకు అంచేత ఫస్ట్ శరీరాన్ని సరిగ్గా ఉంచుకోవాలి నెంబర్ వన్ తర్వాత పోశ్చర్ పద్మాసనం కానీ సుఖాసనం కానీ వేసుకోమన్నారు నేను పద్మాసనాన్ని కష్టపడిపోయి కింద మీద పడిపోయి కాళ్ళను పెడతా వేసుకోమని ఎవరు చెప్పడు సుఖారాధ్య సుఖంగా కూర్చోండి వెన్నెముక నిటారుగా పెట్టండి కూర్చోవడం అని అక్కర్లేదు నేను ఇది పెట్టాక జపం మీద ఫోకస్ చేయం చేసినప్పుడు ఏం చేయాలంటే సులభమైన మార్గం నాదం అంటారు ఐం జీం శ్రీం ఐం క్లీం సౌ ఓం నమో భగవతి శ్రీమాతంగీశ్వరి సర్వన మనోహారి సర్వముఖరంజని క్లీవరాజవశంకరి సర్వీపురుషవశంకరి సర్వష్టమృగవశంకరి సర్వసత్వ శంకరి సర్వోకవ శంకరి సమానయ స్వాహ సౌ క్లీ నాదం ప్రతిసారి నాదం మీద ఉంచను నేను అక్కడ రూపం మొదలెట్టాను శ్యామ కానీ మంత్రం ఉంది కానీ నాదమే అక్కడుంది నాదమే బిందు దాని మీద ఫోకస్ చేశారు అనుకోండి సాధ్యమైనంత వరకు ఆలోచనలు తగ్గిపోతాయి కానీ ఇంకా అమ్మవారిని మనతో ఆడుకోవడానికి ప్రయత్నించి రే నన్నే జయించిన చూస్తున్నావు రోయ్ ఇంకొన్ని ఆలోచనలు ఇస్తాను అని పడేసింది అనుకో అమ్మ నీ అనుగ్రహంతో నేను కేర్ చేయను పట్టించుకోకండి మనకేంటంటే ఒక అపోహ జపం చేస్తున్నప్పుడు ఏ ఆలోచన రాకూడదు దేవుడే ఉండాలి పిచ్చి పిచ్చి ఆలోచనలు రాకూడదు గుర్తురావద్దు నువ్వు ఎంత ప్రయత్నిస్తావు పిచ్చి పిచ్చి ఆలోచనలు అందుకే ఎవరో కథ కూడా ఉంది కదా మంత్రం చేస్తూ బాగా తీక్షంగా చేయి చేస్తున్నప్పుడు కుక్క పిల్లని మాత్రం తలుచుకోకు అంటే కుక్క పిల్ల కుక్క పిల్ల కుక్క పిల్లలు అంటే నువ్వు ఏది వద్దనుకుంటున్నావు అదే చేస్తూ ఉంటుంది మనం సో నేనేం చేయాలి మాస్టర్ అంటారు రామకృష్ణ పరమహంస పరమహంస అంటే మాస్టర్ నా మనస్సుని నేను జయించా నా బుద్ధిని నేను జయించా ఆలోచనలు వస్తూనే ఉంటాయి నేను చాలాసార్లు మన కార్యక్రమాలు చెప్పాను ఆలోచనలు వస్తాయి ఎవరికి రా ఎవడికి రావంటే అంటే కోమాలో ఉన్నవాడికి రావు బతుకుంటే ఏదో ఒక ఆలోచనలు వస్తుంది కానీ ఆలోచనల్ని కూడా దాటి నేను మంత్రం మీద దృష్టి పెట్టి మంత్రం నాదం మీద దృష్టి పెడితే ఆలోచన లేవా ఉన్నాయి కానీ నా గ్రహింపు ఉన్నప్పుడే ఇప్పుడు ఇక్కడ చూడ నేను మీ వైపు చూస్తున్నాను ఇక్కడ చెట్టు ఉందా ఉంది కానీ నాకు మీరే కనబడతాయి టీవీ ఉందా ఉంది నేను ఉంది అనుకుంటే ఉంది కానీ నేను మీతో మాట్లాడుతున్నప్పుడు లేదుగా ఆలోచించారా అంటే ఏమిటి నా దృష్టి దేని మీదకి వెళ్తుందో అదే పైకి వస్తుంది అంటే ఆలోచన దృష్టి తీసేయండి వస్తే వస్తుంది పిచ్చి పిచ్చి వాళ్ళు సినిమా అతడు సినిమాలో మహేష్ బాబు గుర్తొస్తాడు లలితా భరోసా జ్ఞానం చేస్తూ పోని శివుడే ఆ రూపంలో వచ్చాడు అనుకో ఏం పోయింది అంత ఆవిడే ఉన్నప్పుడు ఇది కాదు అని నువ్వు అనుకున్నావు అక్కడే పప్పులో కాలేసావు సిరిదీ చరిత్రలో కూడా అంటారు కుక్క పిల్లలు కుక్క రూపంలో వచ్చింది అని అడిగితే నన్ను కొట్టేసావు చూసావా అంటాడు మరి అది చూసి నేను నేర్చుకున్నది ఏంటి ఏ రూపంలో వచ్చినా అమ్మవారే అప్పుడు ఎలిమినేట్ అయిపోతుంది సో ఆలోచనలు ఉన్నాయి కానీ నేను గుర్తించే ఇప్పుడు వచ్చింది అమ్మవారు ఉంది మంత్రం ఉంది మంత్రంని దాటడానికి నేను నాదం మీద పెట్టాను నాదం మీద పెట్టాడు మంత్రం ఉంటుంది కానీ దాని మీద ఫోకస్ మంత్రం లేదు అంటే ధ్యానం అదృశ్యం అయిపోయింది అప్పుడు మంత్రం చేసేవాడు ఎవరు చేస్తున్నాడో వాడు తర్వాత కొంతసేపటికి అలా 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 ఉంటే ఎవరో ఒకరే ఉంటారు అంటే అమ్మవారు ఉంటుందని అన్నారా పొరపాటే వీడైనా ఒకటే వాడైనా ఒకటే అదే ఉంటుంది మాన మాతృమేయ రూప రెండు ఒకటే ఏదో ఒకటి కాదు కాకపోతే వీడు మనస్సుని అధిగమించి ఎటువంటి స్థితిలోకి వస్తారంటే ఇది అమ్మవారు ఇది నేను అనే డిఫరెన్స్ లేనటువంటి స్థితిలోకి వెళ్తారు అర్థమైందా అది పరాకాష్ట అక్కడ దాకా చేరుకోవాలి హండ్రెడ్ పర్సెంట్ చేరుకుంటారు మీరు ప్రయత్నించండి అదేం ఓహో అన్నది కాదు కాకపోతే అక్కడ ఎంతసేపు ఉంటావు అన్నది అది ప్రశ్నే అది పది సెకండ్లు ఉండొచ్చు రెండు మూడు సెకండ్లు ఉండొచ్చు అంతే ఉంటుంది ఎక్కువగా పదిహేను సెకండ్లు ఎక్కువ సాధన చేస్తే కొన్ని నిమిషాలు ఉంటాయి ఈ లోపల మళ్ళీ మైండ్ పవర్ అయిపోయి ఇంకో ఆలోచనలు మళ్ళీ అమ్మలేము సో ఈ ప్రయత్నమే సాధన అంటారు ఆవలింతలు ఎలాగా కంట్రోల్ చేసుకోవాలో చెప్తాం ఆలోచనని కంట్రోల్ చేయలేం దాన్ని గుర్తించకపోవడమే దాన్ని కంట్రోల్ కాకపోతే మంత్రం మీద కూడా కొంతసేపటికి చూడడం మీకు కావలిస్తే జపం చేస్తున్నాడు మంత్రం ఆగిపోతుంది నేనేమనుకుంటాను అయ్యో మంత్రం మర్చిపోయిన ఉలిక్కి పడి మళ్ళీ మాద అది అంత అవసరం తప్పని చెప్పిన అవసరం లేదు ఎందుకోసం మంత్రం చేస్తున్నాను ఇందాక కారులో వస్తూ చెప్తున్నాను రాజశ్యామల మంత్రం కూడా అందుకే మా అమ్మవారు రాజశ్యామల యంత్రపూజలో మహాలక్ష్మీశ్వరి పరమస్వామిని ఊర్ధ్వశూన్య ప్రవాహిని సోమ సూర్య అగ్ని భక్షిణి భాసురే అని అమ్మవారు వర్ణిస్తారు అంటే అమ్మవారు ఏంటి అంటే ఈ ఆలోచన లేకుండా ఉండేటువంటి శూన్యము అది అమ్మవారు సోమ సూర్య అగ్ని భక్షిణి అంటే భూతకాలం భవిష్యత్ కాలం వర్తమాన కాలం ఈ మూడింటిని దాటినటువంటి స్థితి నేను పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేస్తున్నాను నేను రోజు అన్నాడ అది మెడిటేషనే కాదు అసలు నువ్వు ఎంతసేపు చేసావు నీకు తెలియకో గంటలు గంటలు కూర్చుంటారు అంతే అలా ఉండిపోయినాయిందా అన్నట్లుంటుంది ఆ స్థితి పరాకాష్ఠ ప్రతి ఒక్కళ్ళు చేరుకోవాలి కాబట్టి ఈ రకమైనటువంటి చేస్తే తప్పకుండా ఈ నవరాత్రుల నుంచి ప్రారంభించుకోవాలి తప్పకుండా ఇంకొక ప్రశ్న అండి కొంతమంది ఏంటంటే లేవలేని స్థితిలో ఉంటారు కనీసం పడుకుని వాళ్ళు సాధన కానీ జపం కానీ చేయవచ్చా మంచి ప్రశ్న ఇప్పుడు విష్ణు సహస్రామంలో చివరిలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటే అర్థం ఏంటి వరే నువ్వు శ్రీరామ రామ రామ అనుకోరా అది సహస్రనామంతో సమానం అంటుంది అంటే ఎప్పుడు నీకు వీలు కాకుండా మూలుగుతూ నెలంతో ఉంటే శ్రీరామ రామ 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 అనుకుంటే సహస్రనామంలో కౌంట్ అయిపోతూ ఉంటుంది అక్కడ శుభ్రంగా మూడు పొట్ల తిని శ్రీరామ రామ ఒకటి శ్రీరామ రామ రెండు శ్రీరామరా అని దాసనాలు చేశాంటే నవ్వుకుంటున్నాడు అలాగే నేను బాగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు చక్కగా కూర్చుని చేయాలి పద్మాసనం గాని సుఖాసనం కానీ వేసుకుని చెయ్యాలి ఆరోగ్యం వీలు కానప్పుడు మరి నేను ఆరోగ్యం బాగోలేదు నేను జపం చేయలేదంటే ఆ టైంలో నేను ఎవడు అప్పుడు ఎలా ఉండాలి అమ్మ తప్పైనా అనుకో నన్ను ఏం చేసినా చేయి నీ జపం చేయకుండా ఉండలేనే నాకు కూర్చోవడానికి ఓపిక లేదు పడుకుని చేస్తాను అనుకుని హాయిగా పడుకుని చేయను ఇన్ఫ్యాక్ట్ మా శిష్యులకి నేను రోజు చెప్పేది ఏంటంటే పడుకోబోయే ముందు రాత్రి ప్రతి నిద్ర ఒక మరణంతో సమానం అవునకాదా నిద్రలో మీరు లేదు ఆడ మగ కూడా తెలీదు తెహీరా ఒక స్టేజ్లో అసలు ఏం ఉండదు అటువంటి ఐడెంటిటీ లేనటువంటి స్థితే మరణం అంచేత ప్రాణ ప్రయాణ సమయే నారాయణ శబ్దం మాత్రమే పునర్జన్మ అనశ్చతి అంటు అంటే ప్రాణం వెళ్ళిపోయడం నారాయణ అన్న ఉంటే ఇంకో జన్మ లేదు నమ్మకం మీదే హిందుత్వం ఆధారపడింది నమ్మిన వాళ్ళు నమ్ముతారు సో నిద్రపోయే ముందు నారాయణ చెప్తే ఒకవేళ నిద్రట్లోనే వెళ్ళిపోయినా కూడా నాకు ఇంకో జన్మ లేదు ఇది ట్రిక్ అని చేతి నేనేం చేయాలి పడుకోబోయే ముందు నా ఏదో శబ్దం నా ఓం నమో భగవదేవత లలితా సహస్రౌదం కానీ ఇక్కడ చిక్కిం వచ్చిందంటే కూర్చుని చదువుతావు అమ్మాయ చదివేసేనని వాలిపోయే ముందు ఆ తలగడా చూసి ఎవడిది అసలు ఉతకమంటే ఉతకలేదు బుద్ధి లేదు అనుకుంటూ పడుకుంటాం ఈ లాస్ట్ ట్రాన్సాక్షన్ ఏంటి బుద్ధి లేదు అదే ఉంటుంది తప్ప ముందా అంటే నేనేం చెప్తాను మన వాళ్ళకి పడుక్కుని ఏవి తప్పులేదు ఒకవేళ తప్పైనా ఒప్పుకో పడుక్కుని అలా లలిత నిద్రలో దారు చాముండా శవవాహన అని అంటుంది దేవీ కవచం అంటే శవంలా పడుకున్నప్పుడు చాముండా అన్న దేవత నీ ప్రాణశక్తి రూపంలో దేహంలో చరిస్తూ ఉంటుంది వీడు ఏం ఆలోచించాడు అని లాస్ట్ అందుకే మీకు గుర్తుందా వీళ్ళందరికీ కూడా కెమెరామెన్ వాళ్ళు కూడా పరీక్షలప్పుడు కళలు వస్తాయి ఏం కళ్ళు వేరే సబ్జెక్ట్ చదువుకున్నట్లు వేరే సెంటర్కి వెళ్ళిపోయినట్టు టైం అయిపోయినట్లు వచ్చి బిక్కిరి అవుతుంది ఎందుకు నీ పరీక్ష గురించి ఆలోచిస్తూ పడుకున్నావు కాబట్టి దాన్ని మల్టిప్లై చేస్తుంది అవి ఎవడో ఆరోగ్యం బాగాలేకుండా ఉన్నాడు వాడిని కూర్చుంది కూర్చుని వాడు చచ్చిపోయినట్టు వస్తుంది అంటే దాన్ని మల్టీప్లై అలాగే అదే ప్రిన్సిపల్ ప్రకారం నువ్వు లలిత సహస్రం చదువుకు ధ్యానధ్యాత దేరు నిద్ర గడిపేవు ఆవిడ వస్తుంది ఎవరు నైట్ డ్యూటీ నర్సు ఎవరు చాముండ వచ్చి లాస్ట్ సెంటెన్స్ ధ్యానధ్యాత దే రూపాయ రాత్రంతా లలితా సహస్రం మీ ఎంత గొప్ప ఫలం అండి ఇవన్నీ చిన్న చిన్న కిటుకులు సాధనలో ఆ పడుకుపోయే ముందు నువ్వు కానీ ఆ నామస్మరణ చేసి పడుకుంటే నీకు అశేష బలం అందువల్ల అటువంటి పరిస్థితుల్లో పడుక్కుని చెప్పినా తప్పులేదు కానీ మామూలుగా జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు ఆరోగ్య స్థితిలో ఉన్నప్పుడు కూర్చుని చేయడమే మంచిది నడుస్తూ చేయటం కానీ వంట చేస్తూ చేయటం కానీ ఇవన్నీ లెక్కలోకి రావంటారా లెక్క ఆ పదం భలే అనిపించింది అమ్మవారి ఎవరికి లెక్క యమధర్మరాజు కాక మైండ్ సాటిస్ఫాక్షన్ మైండ్ గేమ్ నేనేమనుకోవాలి ఇప్పుడు కౌంట్లు ఉంటాయి మనకి పురశ్చరణ అని చెప్పి అది రక్ష చేస్తే అలా ఉంటాయి ఆ కౌంట్లు కోసం చేసినప్పుడు మీకు లెక్క ఉంటుంది ఆ లెక్క ప్రకారం అయితే కూర్చుని చేసిందే లెక్క వస్తుంది కానీ నేనేమనుకోలే లెక్క ఏమంటే నాకు అసలు అనవసరం లెక్కలోకి రాకపోయినా పర్వాలేదు నేను ఖాళీగా కూర్చోలేనే నేను నిన్ను అనుకోకుండా ఉండలేను నువ్వు లెక్క పెడతావు నాకు అనవసరం అని నడుచుకుంటూ చదువుకున్న దాని ఎనర్జీ అదే ఒకటి ఆలోచించండి అది లేకపోతే ఏం చేస్తారు వేరే ఎవరిన గురించి ఆలోచించుకోవడం లేదా జరగని విషయం గురించి ఆలోచన టెన్షన్ పడడం దానికన్నా ఇది బెటర్గా మరి ఫలితం వచ్చిందా లేదా నువ్వు ఫలితాన్ని ఏదో మోక్షము పుణ్యము డబ్బు అనుకుంటే అది వేరేమో కానీ ఫలితం ఎలాగా ఉంది ఆ టైమ్ సద్వినియోగపరుచుకోవడానికి సర్వకాల సర్వావస్థల పఠింపదగిందే రామనామం అన్నాడు కూర్చుంటే రామమయం పడుకుంటే ఎలా ఉన్నా రామ్ రామ్ ఎంత కాస్త కాళీ తిగితే రామ్ రామ్ అసలు అప్పుడు మరి కాళ్ళకి చెప్పులు ఉంటాయి తప్పని పరిస్థితి ఏంటంటే అమతిర్ మీద శృతి స్మృతి అనుత్తమా అని లలితా సహస్రాల్లో చెప్తుంది అమతిర్ అంటే మతి అంటే ఆలోచన అమతిర్ అంటే ఆలోచనకు ముందు ఉన్నది అమ్మవారు అంచేత నువ్వు అసలు అది పట్టించుకోకుండానే నువ్వు చెప్పేసేవా గొడవలేదు కానీ నీకు ఆలోచన వచ్చింది అనుకోండి వదిలేసి చేయండి కాస్త జోడు జోడులు వదిలేసి చేయండి లేదా ఎదుటి మనిషి అసలు జోడు వేసుకొని చేస్తున్నావా అన్నాడు అతనితో టార్గెట్ చేయకండి గురుకరుణామయ్య గారు జోడు వేసుకున్నా పర్వాలేదు అన్నారంటే నన్ను పట్టుకుంటారు అప్పుడు వదిలేసి చేయండి అంటే గుర్తు చేసింది మళ్ళీ అమ్మవారే సో రెండూ కరెక్టే నువ్వు అది వేసుకున్నా పర్వాలేదు వేసుకోకపోయినా పర్వాలేదు ఆలోచనని బట్టివేడు అసలు నాకు ఆ స్థితి లేదు తట్టనే లేదు నేను అరే జోడేసుకున్నా అని వదిలేసేసి అప్పుడు చేయండి పర్వాలేదు కానీ అది వేసుకుంటే చెయ్యకూడదు అది వేసుకుంటే పాపము అన్న దృష్టితో మాత్రం మీరు వెళ్ళకూడదు మీరు ఈ మాట చెప్పిన తర్వాత జపమాలతో కూడా ఇంకా పని లేదని అనిపించింది నాకు ఎందుకంటే లెక్క అవసరం లేదన్నప్పుడు రోజంతా ఒకసారి చెప్పాం జపమాలు ఉన్నప్పుడు ఏం చేస్తుంటాం ముందు ఇలా కూర్చున్నప్పుడు ఇలా పట్టుకుంటారు చాలా అందరూ తనకు సాటిస్ఫై అందరూ చూడాలి అర నిమిషం అవుతుందండి చూస్తాడు అర్థం పెద్ద పోసి ఇంకా రాదేమిటి అని పోని ఇక్కడ ఉంది ఇక్కడ ఒక ఎంతసేపు అయిన పడుతుందని తెలుసు అయినా సరే ఇక్కడికి వచ్చి మళ్ళీ వచ్చేస్తుంది వచ్చేస్తుంది మళ్ళీ వచ్చేస్తుంది తొయ్యడం ఇంత అవస్థ ఎందుకు నీకు అసలు పైగా తావర గింజలు వేసుకుంటే ఒక ఫలితం స్ఫటికమాలు వేసుకుంటే ఇంకా ఫలితం రుద్రాక్ష వెళ్తే ఇంకా ఫలితం అప్పుడు నాలాగా శుభ్రంగా మాలన్నీ వేసుకుంటే ఏ జపం చేయక్కర్లేదు ఎందుకంటే దీంట్లోనే ఉంది కదా ఫలితం నేల కూర్చుంటున్నా జపం చేస్తున్నా లేదా అంటే జపమాల మీదే తప్ప నన్ను జపమాల మీదే నువ్వు డిపెండ్ అయ్యేవంటే మాత్రం అంత మంచి పని కాదు బౌండరీస్ ఏర్పాటు చేసుకున్నట్టే నా దృష్టిలో ఒక అలారం పెట్టుకో అసలు నీకు లెక్కెందుకు ఖాళీగా ఉండకపోయింది జపం చేసుకో అయిపోయింది నేను ఎవరో పని వస్తుంది ఆపేసి తీసుకో అందుకే బ్లెండింగ్ స్పిరిచువాలిటీ మండే లైఫ్ అని టీచ్ చేస్తున్నాం అంతేనండి మీకు స్పెషల్ గా నాకు మన సంసారంలో ఉన్నాం హిమాలయాల్లో లేవు స్పెషల్ గా నాకు పూజకి టైం అంటే మీకు నాకు ఎక్కడిస్తుందండి స్టూడియో చుట్టూ తిరుగుతున్న వాళ్ళం అంటే ఏంటి మన అదృష్టం అమ్మవారిని గురించి దీంట్లో కూడా యాదేవి సర్వభూతే వృత్తి రూపేడ నమస్తే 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 నమోదు దీంట్లోనూ మాట్లాడుకుంటున్నాం అయిపోయింది ఇది పూజ కదా అట్లాగా నాకు టైము దొరికినప్పుడల్లా మంత్రం చెయ్యాలి దానికి ఫలితం ట్రాన్స్పరెంటా నాన్ ట్రాన్స్పరెంటా అనేది వదిలేండి బట్ ఫలితం ఉంటుంది నీకేంటి ట్రాన్స్పరెంట్ అయితేనే అనుగ్రహం ఓ పువ్వు ఇలా రాలిందంటేనే అనుగ్రహం రాలకపోతే అనుగ్రహం లేదా ఇంకా నన్ను అడిగితే అది అమ్మవారి యాక్సెప్ట్ చేసిన అమ్మా కోసలేదు అనుకోకూడదా ఏ ఆలోచనగా రెండు ఆలోచనలు ఉంటాయి అంచేత ట్రాన్స్పరెంట్ నాట్ ట్రాన్స్ ఫోకస్ చేయకుండా జరిగింది చక్కగా ఒకటి అలవాటు చేసుకోవాలి తెలుసుకోవాలి ఈ విషయాలని జపన్ చేసేటప్పుడు మాకున్న చాలా సందేహాలు వీడియోలో నివృత్తి చేసేస్తారు గురుగారు ధన్యవాదాలు శ్రీమాత